Hi friends, welcome back to our channel Sunita home. ఈ మందారం చెట్టు చూసారా ఎలా అయిపోతుందో? దీన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. దీనికి ఏదో ఇదైపోయిందండి బాగా. దీన్ని ఏమంటారో నాకు తెలీదు. చూసారా ఎలా పట్టిందో, చిన్న పురుగు టైప్లో ఉంది ఏదో. ఇంకోటి ఇక్కడ ఉంది చూడండి, ఇంకా కట్ చేసి పడేసాను ఇక్కడ. చూసారా కనిపిస్తుందా? దీన్ని ఏమంటారో నాకు తెలియదండి. దీనికి ఏటి మెడిసిన్ ఇవ్వాలో కూడా తెలీదు. ఇది వైట్. మీరు ఎవరైనా చెప్పండి దీనికి సొల్యూషన్ ఏంటో. నేను ప్రస్తుతానికి ఇవి అన్నీ శుభ్రం కట్ చేసి దీనికి ఫంగిసైడ్ ఇద్దామండి. ఇంకోటి ఈ స్ప్రే అయితే సాయంత్రం చేస్తాను. ఇప్పుడు కొంచెం మొత్తం అంతా కట్ చేసేస్తాను, చూపిస్తాను మీకు. ఇలాంటివే చిన్న చిన్న అక్కడక్కడ పట్టిసేయండి దీనికి. చెట్టుకి, మందారం చెట్టుకి చాలా పెద్ద పెద్ద పువ్వులు పోస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. చూసారు కదా ఎలా పట్టిందో. కట్ చేసాను కొమ్మలు, ఒకటి రెండు కొమ్మలు కట్ చేశాను. ఇంకా కట్ చేసుకుందాం. ఇంకా బోల్డ్ కొమ్మలు ఉన్నాయి. ఇక చాలా ఎందుకు ఇలాగైంది. సాయంత్రం దీనికి ఫంగిసైడ్ స్ప్రే చేస్తానండి. స్ప్రే చేస్తే దీనికి ఏమైనా కంట్రోల్ అవుతుందేమో చూద్దాం. ఎక్కడికక్కడే చాలా పట్టింది. పెద్ద పెద్ద కొమ్మలే ఇరిపిస్తున్నాను. ఇది బాగుంటే మొత్తం బాగా లెగిసిపోద్ది, పర్వాలేదు, మనకి ఇబ్బంది లేదు. మొక్కలు చిన్నపిల్లల్లాగే చూసుకోవాలండి. మనం ఏమైనా అశ్రద్ధ చేసామో ఇలాంటివి అటాక్ అవుతూ ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చూడలేదు కదా ఈ మధ్యని, అందుకు ఈ మొక్క ఇలాగ అయిపోయింది. చూసారు కదా, పాపం. నాకు మొక్కలు ఇలాగ అయిపోతే చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకోటి మొత్తం అన్నీ కట్ చేస్తాను. అంతా కట్ చేసి ఇది దీనికి కొంచెం ఆ వేపపిండి ఇస్తాను. చూసారు కదా ఇక ఎలా అయిపోయావో చెట్టు అంతా మొత్తం ఆ పండు ఆకులు వచ్చాయండి. నేను ఈరోజు చూసాను, ఇప్పుడు వచ్చాను పైకి. 2 రోజులు అయింది రాలేదు. 2 రోజుల్లోనే మొత్తం చెట్టు మారిపోయింది. ఆకు ఆకు వచ్చేస్తుంది. ఇగోటి పురుగు పట్టేస్తుంది. పురుగేలాగుంది ఇది. ఏటో నాకు పురుగు అని కూడా ఇది పేనుబంక అంటారు కదా వైట్ది, అది కాదు ఇది. ఇది వేరే టైప్లా ఉందండి. సాయంత్రం స్ప్రే చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. చాలా బాధ అనిపిస్తుంది ఇవన్నీ కట్ చేస్తుంటే, ఎందుకంటే ఇప్పుడు చిన్నది వచ్చిందంటే ఇంకంతా అయిపోతుంది కదా. అందుకనే ముందుగుండా మొత్తం అంతా కట్ చేసుకోవాలి, లేకపోతే వేస్ట్గా చెట్టు అంతా పోతుంది.
చూసారు కదా ఎంత కట్ చేస్తానో మొత్తం, మరి ఏటి లేదు చెట్టు అంతా. ఇంకా పక్కన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కంటిందంటే ఇంకా అదొక బాధ. ఇది తీసి నీడలో పెట్టి మొత్తం కట్ చేసి నీడలో పెట్టేస్తాను. పాపం ఎండ కూడా బాగా ఎక్కువైపోయింది. దీనికి ఏటి చేస్తే బాగుంటుందో నాకు కొంచెం ఎవరైనా తెలిస్తే చెప్పండి కొంచెం, ఇంకా ఏం చెయ్యాలో అని. నేను చేస్తాను నాకు తెలిసిన మట్టుగా, నాకు తెలియంది ఏదైనా ఉంటే ఎవరైనా చెప్పండి. చెట్టు ఇలాగ అయిపోయింది పాపం, చాలా బాధ అనిపిస్తుంది. చూసారు కదా, ఇదేటో నాకు తెలియదండి దీని సంగతి మాత్రం. ఇవి పురుగులేనో లేకపోతే ఇంకేమో ఏటో నాకు అర్థం అవడం లేదు. పురుగులాగే కనిపిస్తుంది కానీ ఏటో. ఇంకోటి ఇవన్నీ తీసి పారేస్తాను. ఈ చెట్టు ఒకటి ఇందులో ఉండిపోవడం వల్ల ఏటో దీని తలకి ఇది కట్ చేసుకుందాం. విరిపిసి తీసేస్తే ఇంకోటి దీనికి ఏం లేదులేండి, పువ్వు పూసింది కదా, ఇది కొత్త మొక్క వస్తుంది. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో ఆకులు, బొండాకులు అన్నీ ఉన్నాయి చూసారా. ఏటో ఈ చెట్టు ఏటో ఎన్ని రోజుల నుంచి బాగా పాడైపోతుంది. దీనికి కేర్ తీసుకోలేదు, బాగోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఏమైనా ఇచ్చుకుందాం ఫంగిసైడ్.